నెల్లూరు ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన తమ్ముడు గిరిధర్ రెడ్డి పైన మేయర్ పొట్లూరి శ్రవంతి ఆమె భర్త జయవర్ధన్ తీవ్రస్థాయిలో విరుచుకుపెట్టారు తమను మానసికంగా అన్ని విధాలుగా వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు తమకు మద్దతుగా ఉండేటువంటి వాళ్ళపైన పోలీసులను పంపి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు నాకు సపోర్ట్గా మా గిరిజన నాయకులు విఆర్సీ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి వెనక్కి అందించి శాంతిపుర నిరసనను చేస్తే అక్కడ నాకు సంబంధించి సిరాజ్ అనే ఒక అబ్బాయి షేక్ సిరాజ్ మీ అందరికి కూడా తెలుసుంటాడు నాతో తిరుగుతూ నా మీటింగ్స్ కి ప్రెస్ నోట్స్ కి నాకు సహాయపడుతూ ఉన్న అబ్బాయి అక్కడికి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక అతన్ని అక్కడికి పంపించి ఇక్కడ ఎవరెవరు వచ్చున్నారు అని ఫోటోలు తీస్తూ అదంతా చేస్తూ ఉంటే సిరాజ్ అనే అబ్బాయి అబ్బాయిని అడిగారు ఎందుకు వచ్చావు ఇక్కడికంటే నన్ను రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించారు నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రదర్ అని సిరాజ్ చెప్పడం జరిగింది ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత విఆర్సీ దగ్గర మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిరాజ్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట నాకు చెప్పడం జరిగింది నిన్నటి రోజున నాకు సపోర్ట్ గా మా రెడ్డి శ్రీధర్ రెడ్డి గత పది సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దాష్టికం అరాచకం ప్రతి ఒక్కరికి తెలుసు గారు మన పత్రికా సోదరులు ఏం జరిగిందో అందరికి తెలుసు ఎంపీడీఓ గారు ఏం జరిగిందో అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ నాయకుడు మా కృష్ణ ఇదే సిరాజు భుజుముజు నెల్లూరు కృష్ణ పరిస్థితి ఆ రోజు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ తెలుసు కేసులు పెట్టారు మా కృష్ణ ఏ విధంగా స్పందించాడు ఆ రోజు అందరికీ తెలుసు